ఐనవోలు కక్కరాలపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ప్రారంభించారు.
గురువారం వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలో ఐనవోలు కక్కిరాలపల్లి గ్రామంలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ దరఖాస్తుల స్వీకరణ ప్రజాపాలన కార్యక్రమాన్ని వర్ధన్నపేట శాసనసభ్యులు విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి వారికి అన్ని విధాలుగా ప్రజలకు సలహాలు సూచనలు ఇస్తూ దరఖాస్తులు స్వీకరించాలని అధికారులను వారు సూచించారు. ప్రజలందరూ ఆగం కాకండి, ఇది నిరంతర ప్రక్రియ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవసరమైతే ఇంకా కొన్ని రోజులు పెంచుకుందామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ గౌడ్, టీపీసీసీ అధికార ప్రతినిధి మార్నేని వెంకటేశ్వరరావు, మహిళా అధ్యక్షురాలు ఎలీషా, గ్రామ శాఖ అధ్యక్షుడు Sampath, MRO, MPO, APO, medical officer, police అధికారులు, అంగన్వాడీ ఆశా కార్యకర్తలు, ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.